Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే నేను మీ ముందుకి మంచి ఓల్డ్ కాయిన్స్ అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ చాలా వాల్యుబుల్ అండి. మీ దగ్గర ఉంటే మాత్రం తప్పకుండా సెల్ చేసుకోండి. మన దగ్గర అయితే కొన్ని కాయిన్స్ ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. మీ దగ్గర ఉంటే కూడా మాకు మెసేజ్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ దగ్గర ఉంటే సేల్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకెప్పుడైనా మీరు బయట కానీ ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ కానీ కాయిన్స్ సేల్ చేసి ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే ఫ్రెండ్స్, అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక నోట్ గురించి చెప్తాను. ఆ నోటు మీ దగ్గర ఉందేమో తప్పకుండా చూసుకోండి. అలాగే నేను చెప్పిన డీటెయిల్స్ అన్నీ నోట్ పైన ఉండాలి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ నోట్ వచ్చేసి టూ పైసా నోట్ ఫ్రెండ్స్. ఈ నోట్ చూసారు కదా, చాలా ఓల్డ్ నోట్ ఇది. ఈ ఈ నోటు బయర్స్ కొనలేదు, ఎందుకంటే ఇట్లా పెన్ పెన్ను రాసి ఉంది కాబట్టి కొనలేదు. మీరు మాత్రం ఇలాంటి నోటు ఉంటే సెల్ చేయకండి, మంచిగా ఫ్రెష్గా ఉంటే సెల్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలాంటి నోటు ఉండాలి, టూ పైసా నోటు. బ్యాక్ సైడ్ చూసుకున్నాం కదా, చాలా నీట్గా ఉంది నోటు. ఇలా సింహం గుర్తు ఇలాంటి గుర్తులన్నీ నీట్గా ఉండాలి, చెరిగిపోయి ఉండొద్దు. సో ఫ్రెండ్స్, ఈ ఈ నోట్ అయితే మనకి చాలా వాల్యుబుల్. మార్కెట్లో దీనికి మంచి డిమాండ్ అయితే ఉంది, ఎందుకంటే ఇది చాలా ఓల్డ్ నోట్ కాబట్టి. ఇక్కడ చూస్తున్నారు కదా, సిక్స్ సిక్స్ ఎం ఇలా నెంబరింగ్ ఉంటుంది. ఇక్కడ ఫోర్ not four అని ఉంది. ఈ ఫోర్ not four ప్లేస్లో త్రిబుల్ ఫోర్ కానీ ఇలాంటి సీరియల్ నెంబర్స్ ఉంటే ఈ నోట్కి చాలా మంచి ప్రైస్ వస్తుంది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలాంటి నోట్ ఉంటే తప్పకుండా సేల్ చేసుకోండి. అలాగే టేప్స్ వేసి ఉండడం అలాంటివి ఉంటే మాత్రం నోట్స్ అస్సలు బయర్స్ కొనుక్కోరు. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ నోటు ఇలా ఉంటుంది. నీట్గా ఉండాలి. ఎంత నీట్ కండిషన్లో ఉంటే మనకు అంత మనీ అయితే రావచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకొక కాయిన్ గురించి చెప్పుకుందాము. ఇప్పుడు ఈ కాయిన్ వచ్చేసి చూస్తున్నారు కదా, టెన్ పైసా కాయిన్ అండి. ఈ కాయిన్ చాలా ఓల్డ్ది, నైన్టీన్ ఎయిటీ సిక్స్లో తయారైంది. చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా లైట్ వెయిట్ కాయిన్, కొంచెం సిల్వర్లతో తయారైనట్టు ఉంటుంది. ఈ విధంగా ఇది కొద్దిగా పాడైపోయింది. ఇది కూడా ఎవరు బయర్స్ కొనడానికి ఆసక్తి చూపలేదు. ఇది ఒక డిఫరెంట్ మెటల్తో తయారైంది. సో ఫ్రెండ్స్ చూడండి కదా, ఇలాంటి టెన్ పైసా కాయిన్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో తయారై ఉంటే తప్పకుండా సెల్ చేసుకోండి. మీకు దీనికి ఈ కాయిన్కి మ్యాక్సిమం నాకు తెలిసి సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ థౌసండ్ రావచ్చు. అలాగే ఇంతకుముందు చూపించాను కదా టూ పైసా నోటు, ఈ నోట్కి నాకు తెలిసి మాత్రం వన్ ల్యాక్ వరకు అయితే ఈజీగా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మంచి కండిషన్లో ఉంటే అది కూడా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాంటి నోట్ కానీ ఈ టెన్ రూపీస్ కాయిన్ కానీ, సారీ సారీ టెన్ పైసా కాయిన్ ఇలాంటివి కానీ మీ దగ్గర ఉంటే మాత్రం తప్పకుండా సెల్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి నోట్సే కానీ కాయిన్స్ కానీ ఇవే మేము వీడియోలో చెప్పినట్టు కాకుండా ఇంకెలాంటి కాయిన్స్ ఉన్నా మీరు సెల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఉంటే మాత్రం తప్పకుండా సెల్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.